ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా బీజేపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు ఆదేశాల మేరకు బీజేపీ ఆళ్లగడ్డ అసెంబ్లీ కన్వీనర్ ఆస్పల్లె మనుప్రియారెడ్డి ఆధ్వర్యంలో రుద్రవరం మండలం ప్రభుత్వ ఆసుపత్రి నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు పాల్గొన్నారు. అనంతరం ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా అభిరుచి మధు మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని, దేవాలయాల్లో, స్కూళ్లు గాని స్వచ్ఛతా కార్యక్రమం మీద పరిశుభ్రం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం మండలం బీజేపీ అధ్యక్షులు బాల మద్దిరాజు, నరేషు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా.
మీడియా మిత్రులకు నమస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా కార్యక్రమాలు చేయాలనేది భారతీయ జనతా పార్టీ జాతీయ నిర్ణయం. ఆ నిర్ణయం మేరకు, నరేంద్ర మోదీ గారి సూచన మేరకు, ఏదైనా జన్మదినం అంటే పండుగలాగా సేవా కార్యక్రమాలు చేసి జరుపుకోవాలనేది వారి ఆలోచన. అందులో భాగంగా వారి జన్మదిన సందర్భంగా 15 రోజులు జరిగే సేవా కార్యక్రమాలను సేవా పక్వాడ్ అనే పేరుతో సేవలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రక్తదానం చేసి మరొకరికి ప్రాణం కాపాడడం, అంతేకాకుండా అమ్మ పేరుతో ఒక చెట్టు నాటి పర్యావరణాన్ని పరిరక్షించడం, గ్రామంలోని దేవాలయాలు కానీ, ప్రార్థనాలయాలు కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ఏదైనా స్కూల్స్లో కానీ స్వచ్ఛతా కార్యక్రమం కింద పరిశుభ్రం చేయడం. దానికి కారణం ఏంటంటే సమాజం శుభ్రంగా ఉంటే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుందనేది మోదీ గారి.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.